ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశివారు కోటీశ్వరులు కాబోయే ముందు వారికి కనిపించే సంకేతాలు ఇవే. ఈ వీడియో చూడకపోతే మీరు కోట్ల రూపాయలు మిస్ అయినట్లే. అయితే వృషభ రాశి వారికి కోటీశ్వరులు కాబోయే ముందు ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయో వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఎక్కువ డబ్బు సంపాదించటం అనేది ప్రతి ఒక్కరి కల. లక్ష్మీదేవి అనుగ్రహం మనిషిని సంపన్నుణ్ణి చేస్తుంది. సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవి దయ ఉంటే ఆ మనిషి ధనవంతుడు కావటానికి ఎంతో కాలం పట్టదు. అయితే వాస్తు శాస్త్రం ప్రకారం చూస్తే వృషభ రాశివారు కోటీశ్వరులు కాబోయే ముందు వారికి ఖచ్చితంగా కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాల ద్వారా అతి త్వరలో వారు కోటీశ్వరులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. అయితే మూడు బల్లులు ఒకేసారి మీ ఇంట్లో కనిపిస్తే కనుక లక్ష్మీదేవి అనుగ్రహానికి అది సంకేతం. త్వరలో మీరు డబ్బు అధికంగా సంపాదించబోతున్నారని అర్థం చేసుకోవాలి. మూడు బల్లులు ఒకదాని వెంబడి ఒకటి పరిగెడుతున్నట్లుగా మీ కంటికి కనిపిస్తే అది చాలా శుభప్రదమైన సంకేతం. అలాగే ఇంట్లో నల్లచీమలు కనిపించడం కూడా మీకు చాలా శ్రేయస్కరమైన విషయం. ఇంట్లో అకస్మాత్తుగా నల్లచీమలు వేల కొద్దీ కనిపిస్తే కనుక అది లాభానికి సంకేతం. ఖచ్చితంగా ఆ రాశికి చెందిన వ్యక్తి పురోగతిని సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అలాగే ఒక పక్షి మీ ఇంటి పైకప్పు మీద కానీ, బాల్కనీలో కానీ, ఇంటి ప్రాంగణంలో కానీ గూడు కట్టుకుంటే అది చాలా మంచి పరిణామం. ఇది ఇంట్లో ఆనందానికి మరియు శ్రేయస్సుకు సంకేతం. ఆర్థికంగా మీరు గణనీయమైన పురోగతిని సాధించబోతున్నారని వృషభ రాశికి చెందిన వ్యక్తులు అర్థం చేసుకోవాలి. అలాగే వృషభ రాశికి చెందిన వారు పురుషులైతే కనుక మీ యొక్క కుడి అరచేతిలో, స్త్రీలైతే కనుక మీ యొక్క ఎడమ అరచేతిలో దురద కనుక వస్తున్నట్లయితే అది ఐశ్వర్యాన్ని తెస్తుందని మీరు భావించాలి. అరచేతిలో ఎక్కువసేపు దురద ఉంటే మీరు డబ్బు అధికంగా పొందే అవకాశాలు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అలాగే మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్లేటప్పుడు ఎవరైనా ఇల్లు ఊడ్చుకుంటూ కనిపిస్తే అది చాలా శుభప్రదమైన సంకేతం. మీ పనిలో మీరు విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారని అర్థం చేసుకోవాలి. అలాగే డబ్బులో కూడా మీకు పురోగతి అనేది కనిపిస్తుంది. అలాగే ఇంటి నుండి మీరు బయటకు వెళ్ళినప్పుడు నీటితో నిండిన కుండను చూడటం, అలాగే ఆవు దూడకు ఆహారం ఇవ్వటం కూడా జీవితంలో పెద్ద సంతోషకరమైన మార్పుకు సంకేతం. అదే సమయంలో కలలో తెల్ల ఏనుగు కాని, తెల్ల పాము కాని, కలసం కాని కనిపిస్తే ఇది చాలా శుభప్రదమైన సంకేతం. అలాంటి కల కనుక వృషభరాశి వ్యక్తులకి వచ్చినట్లయితే ఆ వ్యక్తికి అదృష్ట ఫలితాలు త్వరలో పెరుగుతాయని అర్థం చేసుకోవాలి. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని కూడా మీరు సాధించబోతున్నారని అర్థం చేసుకోవాలి. ఈ యొక్క కల అనేది మీ యొక్క ఆర్థిక పురోగతికి సంకేతంగా భావించాలి. అలాగే మీరు ఎక్కడైనా ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్ళినప్పుడు గుడ్లగూబ కనుక మీకు కనిపిస్తే అది చాలా శుభప్రదమైన సంకేతం. అతి త్వరలో మీరు ధనవంతులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే లక్ష్మీదేవికి నచ్చినట్లుగా మీ యొక్క ఇంటిని, మీ యొక్క ఇంటి ప్రాంగణాన్ని మీరు ఉంచుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా శుచి శుభ్రత లేని ఇంట్లో ఉండదు. కాబట్టి మీ ఇల్లు ఎప్పుడూ కూడా శుచిగా శుభ్రంగా ఉంచుకోవాలి. అబద్ధాలు ఆడకూడదు. అలాగే ఎవరి మనసు నొప్పించే విధంగా ప్రవర్తించకూడదు. మీరు ఇటువంటి చెడు పనులు చేస్తూ ఎన్ని పూజలు చేసినా కానీ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు లభించదు. నిజాయితీగా ఉండాలి. అలాగే మీకు ఉన్న దాంట్లో ఇతరులకు సహాయం చేయటానికి ఎప్పుడూ కూడా వెనకంజ వేయకూడదు. ఇటువంటి పుణ్య కార్యాలు మీరు చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ జీవితంలో ఖచ్చితంగా ఉండి తీరుతుంది. చూశారు కదండి, వృషభ రాశి వ్యక్తులు కోటీశ్వరులు కాబోయే ముందు వారికి ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయి, అలాగే ఏ విధంగా నడుచుకోవటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని వారు పొందుకోగలుగుతారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.